మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానాలు మీకు కలుగునుగాక. ఆమేన్. కూర్చున్నాడు.
సమయము చాలా అయింది, మరి ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. చిన్న ప్రార్థనతో మన వాక్య సందేశాన్ని ప్రారంభించుకుందాం. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, ప్రేమస్వరూపి, దయగలిగిన మా ప్రియ ప్రభువ, నీ ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు నాయన స్త్రీల క్రిస్మస్ని జరుపుకోవటానికి మేమందరము తండ్రి నీ సన్నిధానంలో చేరి ఈ రీతిగా నిన్ను స్తుతించి ఘనపరిచి ఇప్పటి వరకు తండ్రి పాటల ద్వారా నిన్ను మహిమపరిచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు నాయన. మా మహిమలను, మా స్తుతుల్ని మీరు అంగీకరించి మీ ఆకాశపు వాకిళ్ళను విప్పి తండ్రి పటజాలను దీవెనలు తండ్రి ప్రతి ఒక్క బిడ్డ మీద మీరు కృమ్మరింప చేయండి. అలాగనే నాయన కొద్దిసేపు నీ వాక్య ధ్యానంలోనికి మేము వెళ్ళటానికి సిద్ధంగా ఉంటూ ఉండగా ప్రభువా, నేను కాదు కానీ మీ నోటి మాటలను పలికించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకొనమని యేసు అతి పరిశుద్ధ నామం అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సంఘమా, Centenary Christ Lutheran Church, A class parish, Narsapur. ఈ సమయంలో ఎలా ఉందంటే, ఆనాడు గొల్లలు వారు వినిన పాటలు ఎలా విన్నారో అలాగే పరలోకంలో నుండి దిగి వచ్చిన దూతల సమూహము ఏ రీతిగానైతే పాటలు పాడారో అలాంటి స్పందన, అలాంటి ఫీలింగ్ నాకు కలిగింది ఈరోజు. చక్కని పాటలను ఆలపించారు, కంటత వాక్యములను చెప్పారు. నిజంగా క్రిస్మస్ అంటే సిద్ధపాటు, క్రిస్మస్ అంటే ఆనందము, క్రిస్మస్ అంటే కలిసి జరుపుకునే ఒక గొప్ప పండుగ. ఎంత సిద్ధపడ్డారో, మరి ఎన్ని రోజులు సిద్ధపడ్డారో, మరి మనమైతే ఇక్కడ కూర్చుని ఉన్నాము. ఇంకా సిద్ధపాటులో ఉన్న నిమగ్నమై ఉన్న వాళ్ళని గురించి కూడా మనము ఒక్కసారి అందరిని గురించి చప్పట్లు కొడదాం. అందరినీ దేవుడు మరి ఈరోజు ఈ రీతిగా క్రిస్మస్లో పాల్పొందులు పొందటానికి శక్తినిచ్చినందుకు దేవునికి మహిమకరంగా ఉండాలని మనమందరం ప్రార్థన చేద్దాం. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. ఈరోజు చదువుకున్న వాక్య భాగములో పాత నిబంధన వాక్య భాగంలో యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలని చదువుకున్నాం. అలాగనే పత్రికా పాఠ్య భాగముగా మొదటి యోహానుకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలని చదువుకున్నాం. సువార్త పాఠ్య భాగముగా మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18వ వచనం నుండి 28వ వచనం వరకు చదువుకున్నాం. నేనైతే ఒక గంట సేపు వాక్యం ప్రిపేర్ అయ్యాను, బాధపడకండి, అంతసేపు నేను చెప్పను. ఇంకా కార్యక్రమం ఉంది కాబట్టి త్వరగా ముగించడానికి ప్రయత్నిస్తాను. మరి ఈ 3 వాక్య భాగములో మనం చూసినట్లయితే పాత నిబంధన వాక్య భాగంలో చూడండి, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. Arise, shine, for thy light is come, and the glory of the Lord is risen upon thee. Arise, light has come. వెలుగు వచ్చి ఉన్నది. క్రిస్మస్ పండగ వెలుగుల పండగ. ఎక్కడ చూసినా లైటింగ్స్, ఎక్కడ చూసినా ఈ కాలంలో ఇప్పుడు మనం చూసినట్లయితే లైటింగ్స్తో, సందడితో, అలాగే షాపింగ్స్తో చాలా సంతోషంగా జరుపుకుంటాం. నిన్నటి దినాన కొంతమంది నాతో మాట్లాడుతా, మేడం క్రిస్మస్లో జరిగే షాపింగ్ కంటే ఎక్కువ షాపింగ్ ఏ పండగల్లో జరగదు అని అంటారు కదా. క్రొత్త బట్టలు, చక్కని నగలు, మంచి అలంకరణ, వీటిని ధరించుకుని మనము చక్కగా దేవుని సన్నిధిలో దేవుణ్ణి స్తుతిస్తాం. ఇవన్నీ దేవుడు ఇచ్చాడు, వీటిని గురించి మనం దేవుణ్ణి స్తుతిస్తాం. అలాగే పత్రికా పాఠము చూడండి. పత్రికా పాఠముల్లో జాగ్రత్త, ఎవరిని గురించి జాగ్రత్త పడమంటున్నా అంటే అబద్ధ ప్రవక్తలను గురించి, క్రీస్తు విరోధి అయిన సాతాన్ని గురించి జాగ్రత్త పడమంటున్నాడు. అయితే వీళ్ళ నుంచి మనం జాగ్రత్త పడాలంటే మనల్ని మనము ఒప్పుకోవాలి. క్రీస్తులోనికి రావటానికి క్రీస్తులో ఉన్నాము అని ఒప్పుకోవాలి. ఒప్పుకోలు చాలా కష్టమైన పని కదా. మానవ జాతికి ఒప్పుకోవటం, తప్పులు ఒప్పుకోవటం అనేది చాలా కష్టం.
ఏదైనా తప్పు చేసినప్పుడు చిన్నపిల్లలు సహజంగా ఏదైనా తప్పు చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మా ఏంటి ఈ పని చేసావు అని అంటే వాళ్ళు ఏదో ఒక వంక చెప్తారు. అంటే ఒప్పుకోరు, ముందు ఒప్పుకోరు. అదే మన పరిస్థితి కూడా. మనము దేవుని సన్నిధిలో మన పాపాలని ఒప్పుకునేటట్లుగా దేవుడు మనకు ఒక అవకాశంని ఇచ్చాడు. ఒక అవకాశాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. దేనికోసం అంటే ఒప్పుకోవటానికి. పత్రికా పాఠ్య భాగంలో అదే రాయబడి ఉంది, ఒప్పుకోవాలి, మన పాపముల్ని మనము ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు వారు ఆయన క్షమించాడు. క్షమాపణ గొప్ప మాట, మొట్టమొదటి మాటే ఏంటది? క్రిస్మస్ టైంలో చెప్పకూడదు అనుకుంటారు, కానీ నిజంగా మొదటి మాట అది మనందరికీ ఉండవలసిన గొప్ప గుణము ఏంటండి? వీరిని క్షమించు, క్షమించు. ఎంత గొప్ప మాట మనం చేయగలుగుతున్నామా? ఒకరిని ఒకరు మనల్ని మనం పరిశీలించుకుందాం. అలాగనే పత్రిక పాఠ్య భాగము జనన విధానము, యేసుక్రీస్తు ఎక్కడ నుండి వచ్చారు, ఎవరి గర్భములో నుండి ఆయన ఉదయించాడు, ఇవన్నీ కూడా మనము ఈరోజు నేర్చుకుంటాం. చూడండి, క్రిస్మస్ అంటే ముగ్గురు స్త్రీల్ని మనం ముఖ్యంగా జ్ఞాపకం చేసుకుంటాం. చెప్పగలరా? మొదటి స్త్రీ మనకందరికి తెలిసిన మరియమ్మ గారు, నజరేతులో ఉన్న మరియమ్మ గారు. రెండవ స్త్రీ ఎలిజబెత్ అమ్మగారు. మూడవ స్త్రీ అన్నా గారు. సంతోషం అండి, వందనాలు మీ అందరికీ. పాస్టర్ గారు నన్ను ముందే భయపెట్టారు, అమ్మా నువ్వు వాక్యం సరిగ్గా చెప్పకపోతే నీకంటే బాగా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా జాగ్రత్తగా చెప్పని. నిజమే, చక్కగా చెప్తున్నారు. అసలు పాటలు పాడుతుంటేనే నాకు అర్థమైంది ఈ సంఘము ఎంత ఉన్నత స్థితికి ఎదిగిందో, దేవుడు ఎందుకు ఈ సంఘాన్ని దీవించాడో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. నిజమే, మరియమ్మ, ఎలిజబెత్ అమ్మ, అన్న, వీళ్ళ ముగ్గురు గురించి ఎక్కువగా మనము చదువుకుంటాం. చూడండి, మరియమ్మకున్నది గొప్ప గుణము ఏంటండి? తగ్గింపు, ప్రార్థన, తగ్గింపు, తగ్గింపు జీవితము. యేసుప్రభు వారు సహజంగా ఏదైనా పని జరగాలంటే మనం కొన్ని వస్తువుల్ని వాడుకుంటాం కదా. వస్తువులు వంటగదిలోకి వెళ్ళి చట్నీ నూరాలంటే దేన్ని, మిక్సర్ని, గ్రైండర్ని, అలాగే రకరకాల వస్తువుల్ని, వంట చేయాలంటే గరిటెల్ని. అలాగే దేవుడు తన పని నిమిత్తము ఒక్కొక్క దశాబ్దము, ఒక్కొక్క సమయంలో, ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరిని ఎంచుకున్న విధానము మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం దాకా ఎన్నుకోబడిన వారు చాలామంది ఉన్నారు. దేవుని చేత ఎన్నుకోబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆదికాండంలో ఇవన్నీ చెప్పాలంటే కనీసం గంట 2 గంటలు పడుతుంది. అయితే వీరందరిలో పాత నిబంధనలో స్త్రీలు ఉన్నారు, ఎన్నుకోబడిన స్త్రీలు, యుద్ధం చేసిన స్త్రీలు ఉన్నారు, న్యాయాధిపతులుగా ఉన్న స్త్రీలు ఉన్నారు, అలాగే సూదితో పరిచర్య చేసిన స్త్రీలు ఉన్నారు. ఎవరో చెప్పగలరా అమ్మా? సూదితో పరిచర్య చేసిన స్త్రీ దొర్కా. దొర్కా చిన్న చిన్న వస్తువులతో పరిచర్య చేస్తూ స్త్రీలు మనం అనుకునేది ఏంటంటే మా వల్ల కాదు, మేమేం చేయలేము అని అనుకుంటాం. కానీ చిన్న వస్తువులనే దేవునికి మహిమకరంగా వాడే గొప్ప లక్షణం ఎక్కువగా స్త్రీకే ఉంటుంది కదా. మనం ఎక్కడున్నా ఏం చేస్తాము? ఎక్కువగా మాట్లాడతాం. అయితే దేవుని హెచ్చరిక ఏంటంటే ముసలమ్మ ముచ్చట్లు పక్కన పెట్టి దేవుని వాక్యమును ముందు పెట్టండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరతామో అక్కడ ఏముండాలి? దేవుని మహిమ ఉండాలి, దేవుని సన్నిధి ఉండాలి. ఇక్కడ మరియమ్మ గారి దగ్గర ఎవరున్నారు? దేవుని యొక్క సన్నిధి ఉంది. దేవుడు ఎందుకు మరియమ్మని తన జననం కోసం ఎన్నుకున్నారు అని అంటే, చూడండి, ఆమె యొక్క జీవితాన్ని దేవుడు మొట్టమొదటి నుంచి, అంటే తను గర్భాన, బైబిల్లో ఒక వాక్యం ఉంది, నువ్వు గర్భములో రూపింపక మునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను. గర్భములో రూపింపక మునుపే అంటే పిండమునై ఉండగానే, లేక పిండముగా ఏర్పడక ముందు నుంచి దేవుడు మనల్ని గ్రహించి ఉన్నాడు, మన తలంపుల్ని గ్రహించి ఉన్నాడు. అయితే ఒక ప్రశ్న రావచ్చు, తెలుసు కదా దేవుడికి, అయితే మంచివాళ్ళని చెడ్డవాళ్ళని ఎందుకు చేశాడు అని అంటే, అది దేవుడు మనకిస్తున్న పరీక్ష. దేవుడు మనకి పరీక్షనిచ్చాడు. ఇక్కడ మరియమ్మ గారికి కూడా కొన్ని పరీక్షలు ఎదురైనాయి కదా, ఎన్నో పరీక్షలు ఎదురైనాయి. ముఖ్యమైన పరీక్ష ఏంటంటే, గబ్రియేలు దూత వచ్చి మరియమ్మ గారికి శుభవచనం చెప్పంగానే ఆమె గర్భం ధరించిన తర్వాత మనం సింపుల్గా జస్ట్ స్కిట్ వేసేస్తాము, చూస్తాం. కానీ గర్భము ధరించిన తర్వాత ఆమె ఎన్ని మాటలు పడిందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి కదా. గర్భము ధరించిన తర్వాత యోసేపు దాకా వెళ్ళింది. యోసేపు ఎక్కడ ఉన్నారు, మరియమ్మ ఎక్కడున్నారు? అయితే యోసేపు దాకా వార్త వెళ్ళిపోయింది. మంచి మాటలు తొందరగా స్ప్రెడ్ అవ్వవు. చెడ్డ మాట, ఒక్క చిన్న మాట వెంటనే ఎలా వెళ్తుందండి? ఎండుగడ్డికి ఒక చిన్న గడ్డి పరకకి నిప్పంటిస్తే అదేమైపోద్ది? మొత్తం కాల్చేస్తుంది. అలా ఉంటాయి. అయితే అలాంటి నిప్పు పరక, అలాంటి నిప్పు రవ్వని మనం దేవుని మహిమ కొరకు వాడితే సువార్త ఇంకెంత లోతుగా వెళ్తుంది, ఇంకెంత దూరానికి వెళ్తుంది ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మరియమ్మ గారు చూడండి, ఆమె తన తగ్గింపు జీవితానికి దేవుడు, ఆమె తగ్గింపు జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. తన ప్రార్థనా జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అప్పటి వరకు ప్రవక్తలు మెస్సయ్య వస్తాడు అనే ప్రవచనం విన్నది. మెస్సయ్య ఒక కన్యక గర్భంలో నుండి ఉద్భవిస్తాడు అనే ఆ మాట విన్న మరియమ్మ ఎప్పుడైతే దేవుని దూత ద్వారా ఆ ప్రవచనము నెరవేర్పు కాబోతుంది అని తెలుస్తుందో ఎంత సంతోషపడి ఉంటుంది. ఒక తల్లి బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత తను పడిన వేదనంతా ఏమైపోతుందండి? ఏమైపోతుంది? మర్చిపోతాం. తన పడిన వేదనంతా మర్చిపోతాం, తన పడిన బాధ అంతా మర్చిపోతాం. అప్పటి వరకు నొప్పులు వచ్చేటప్పుడు ఏం చేస్తారు? అమ్మో ఈ కష్టం నాకే రావాలా, అమ్మో ఇంత బాధ నేను భరించలేను అని అనుకుంటారు సహజంగా. నేను కూడా అనుకున్నాను. కానీ బిడ్డ ముఖం చూడంగానే ఏం చేస్తాము? ఆ బాధనంతటినీ మర్చిపోతాం. అలాగే మరియమ్మ గారు కూడా పైనుంచి వచ్చే, బయట నుంచి వచ్చే మాటలన్నిటినీ మర్చిపోయి తన ప్రార్థనా జీవితాన్ని తను విడనాడలేదు. గర్భము ధరించి ఉన్నప్పుడు కూడా తను బయట మాటల్ని తీసుకోలేదు. ఒక మాట బయట నుంచి వచ్చింది అని అంటే ఆ మాటని మనం ఒకటే తలంచుకుని తలుచుకుని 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 బాధపడిపోతూ ఉంటాం. దాన్నే తలుచుకుని మనం ఇంకేదో అయిపోయినట్లు మన జీవితాన్నే త్యాగం చేసేస్తాం. దేనికోసం? ఆ బయట నుంచి వచ్చిన మాటని.
అలాగని వినొద్దు, తీసుకోవద్దు అని అంటలేదు, గుర్తుంచుకోవాలి. కానీ దానిలో నుండి మనకేం రావాలి? దేవుడు నన్ను ఎన్నుకున్నాడు అనే నిరీక్షణ మనకి రావాలి. నిరీక్షణ జీవితం రావాలి. దేవుడు నన్ను సాధనంగా వాడుకున్నారు. ఇప్పుడు మనమందరం కూడా దేవుని సాధనంగా వాడబడుతున్నాం కాబట్టి ఈరోజు ఇక్కడ నిల్చుని చక్కని గీతాలని ఆలపిస్తున్నాము. ఈరోజు ఇక్కడ నిల్చుని, ఇక్కడ కూర్చుని దేవుణ్ణి మహిమపరచగలుగుతున్నాం. ప్రతి నిమిషము, ప్రతి క్షణము దేవుడిచ్చిన గొప్ప బహుమానము. మరియమ్మకి దేవుడిచ్చిన గొప్ప బహుమానము ఏంటి అనంటే, పరలోకపు దేవుడు తన గర్భములో ఉద్భవించటము. ఎంత గొప్ప ధన్యత. పాత నిబంధనలో కూడా మనం ఇద్దరు స్త్రీల్ని జ్ఞాపకం చేసుకోవాలి క్రిస్మస్ టైంలో. క్రొత్త నిబంధనలో ఎలాగైతే ముగ్గురిని జ్ఞాపకం చేసుకున్నామో, పాత నిబంధనలో కూడా మనం ఇద్దరు స్త్రీల్ని జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 5వ వచనం దయచేసి ఎవరైనా చదివి వినిపిస్తారా? అక్కడ ఇద్దరు స్త్రీల్ని గురించి మనం నేర్చుకుంటాం. ఎవరండి వాళ్ళు? రాహాబు ఇంకా రూతు. క్రిస్మస్ సమయంలో వారిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఎందుకంటే యేసుక్రీస్తు వంశావళి వారి నుండి ప్రారంభమైంది. ఎంత గొప్ప ధన్యత! బైబిల్లో అనేకమైన పేర్లు రాయబడి ఉన్నాయి. ఈ పేర్లు వెనక ఈ పేర్లని ప్రతి వారు, ప్రతి ఒక్కరూ ఎన్ని తరములు వచ్చినా వారు ఆ పేర్లను జ్ఞాపకం చేసుకుంటారు, వాళ్ళ విధానాన్ని, జీవన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. మరియమ్మని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఎంత గొప్ప ధన్యత! అందుకే ఎలిజబెత్ అమ్మగారు చక్కగా దేవుణ్ణి మహింపరుస్తూ లూకా సువార్త తీద్దామా? లూకా సువార్తలోనికి వెళ్దాము. మొదటి అధ్యాయము 42వ వచనం. మరియమ్మ గారు ఎలిజబెత్ అమ్మగారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఎలిజబెత్ అమ్మగారు ఆత్మపూర్ణురాలై పలికిన మాటలు, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగో ప్రాప్తించెను. ఇదిగో ఈ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. దేవుడు ఏర్పరచుకున్న మరి యొక్క స్త్రీ ఎలిజబెత్ అమ్మ. మరియమ్మ గారికి దేవదూత కనిపించి శుభవార్తను చెప్పినట్లుగా మనం లేఖన భాగాల్లో చూడగలం. ఎలిజబెత్ అమ్మగారికి మరి జకరియా గారికి దేవదూత కనిపించి ఎలిజబెత్ అమ్మగారికి బిడ్డ పుడతాడని చెప్పటం అని అక్కడ మనం ఇక్కడ లేఖన భాగాల్లో చూడగలం. మూడో స్త్రీ అన్న, ఎంత గొప్ప భాగ్యమో చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం, 37వ వచనం. మరియు ఆషేరు గోత్రికురాలను పనూయేలు కుమార్తెనైన అన్నా ఒక ప్రవక్తిని ఉండెను. ఆమె కన్యత్వము మొదలు 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలయుండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవించుచూ వచ్చెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచనం కొరకు కనిపెట్టుకొనుచున్న వారందరిలో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. అంతట వారు ప్రభు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము చాలమ్మా, చాలండి. చూడండి, మరి అన్నాకు దేవుడిచ్చిన గొప్ప భాగ్యము ప్రభువును తన చేతులతో ఎత్తుకోవటం, ప్రభువును తన చేతులతో ఎత్తుకోవటం. ఆ అవకాశం మనకొస్తే వదులుకుంటామా మనం? ప్రభువు తిరిగి ఈరోజు జన్మించి మన మధ్యలోకి వస్తే మనకి ఆ భాగ్యం దక్కుతుందో, ఎలాగా ఆ అనుభవం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. నిజంగా పరలోక దేవుడు మన మధ్యలోనికి రావటమే గొప్ప మనకి రక్షణ, మనకి రక్షణ. యేసుక్రీస్తు అనే మాటకు అర్థం ఏంటండి? యేసుక్రీస్తు, యేసు అన్న మాటకు రక్షకుడు అనర్థము, రక్షకుడు అనర్థము. దేని నుండి రక్షణ మనకి? సాతాను యొక్క కబంధ హస్తములలో నుంచి మనల్ని రక్షించటానికి.
ఇందాక చెప్పాను కదా, పాత నిబంధనలో నుంచి ప్రకటనల గ్రంథం వరకు కూడా దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధానం కొరకు, ఒక్కొక్క పని కొరకు దేవుడు ఎన్నుకున్నాడు. అలాగనే పేదరాలైన అలాగే తగ్గించబడిన స్త్రీలని ఎలిజబెత్ అమ్మ, అలాగే మరియమ్మ, అన్న వీళ్ళని దేవుడు ఎన్నుకున్నాడు తన పని నిమిత్తము. అన్న అయితే ఆమెకి ఎన్ని సంవత్సరాలండి యేసుప్రభు వారిని ఎత్తుకునే సమయంలో? 84 సంవత్సరములు. 84 సంవత్సరాలు కనిపెట్టుకుని ఉండుట. అక్కడ ఒక మాట రాయబడి ఉంది, కనిపెట్టుకుని ఉండుట. మనం దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. దేవుని కొరకు మనము ఎదురు చూడాలి. ఎందుకు అనంటే ఆయన మన మధ్యలో రక్షకుడై ఉదయించెను, రక్షకునిగా ఉదయించెను. అందుకే యెషయా గ్రంథంలో 60 అధ్యాయం మొదటి నుంచి 4 వచనంలో ఏమని చెప్తున్నా అంటే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, వెలుగు వచ్చి ఉన్నది. వెలుగు అంటే అర్థం ఏంటి? దేవుని యొక్క సన్నిధి. వెలుగు అంటే దేవుని యొక్క ప్రత్యక్షత. వెలుగు అనంటే దేవుని యొక్క మరి దీవెన మన మీద వచ్చి ఉన్నది. తర్వాత లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ మీ మీద ఉదయించెను. వెలుగు వచ్చి ఉన్నది, యెహోవా మహిమ మీ మీద ఉదయించెను. ఎవరి కోసం వచ్చారు యేసుప్రభు వారు? మన కొరకు, మన కొరకు. ఎందుకు ఆయన రావాల్సిన అవసరమే ఉంది? అప్పటిదాకా కూడా ఆయన పరలోకంలో ఆసీనుడై అందరినీ పరిపాలిస్తున్నారు కదా. తన మాట ద్వారా మాట వినిపిస్తుంది కదా. అలాగే మరి ప్రవక్తల ద్వారా ఆయన మాట్లాడాడు కదా. మరి ఇవన్నీ పక్కన పెట్టుకుని దేవుడు స్వయాన ఎందుకు ఈ లోకానికి వచ్చారు, ఎందుకు మరియమ్మ గర్భాన్ని ఆయన ఎన్నుకున్నాడు అనంటే, తను కూడా శరీరముతో మన బాధల్ని, మన ఇబ్బందుల్ని, మన అస్వస్థతని, వీటన్నిటినీ ఆయన కూడా భరించటానికి ఈ లోకానికి వచ్చాడు. అంటే చాలామంది అనుకోవచ్చు ఆయన అక్కడే ఉండి చక్కగా పరిపాలించవచ్చు కదా అని. కాదు, ఆయన మన మధ్యలో నివసించి మనలాగా ఆయన ఉంటే ఆయన చేసిన ఆ గొప్ప బలియాగము పూర్తి అవుతుంది కదా. ఇక్కడ చూడండి, యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. మీరు పూర్వము నుండి చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. పూర్వం నుండి చీకటై ఉన్నారు, ఇప్పుడైతే వెలుగై ఉన్నారు. మనం వెలుగులోనికి వచ్చాము, దేవుని వెలుగులోనికి వచ్చాము. పాస్టర్ గారు ముగించమంటున్నారు, ముగిస్తాను సార్. దేవుని వెలుగులో మనము నడవటానికి, దేవుడు మన మధ్యలోకి రావటానికి దేవుడు గొప్ప యాగాన్ని చేశాడు. అదేంటంటే ఆయన పుట్టుక శ్రమల్లో పుట్టాడు. ఆయన ఎక్కడ సత్రంలో స్థలం ఉందా? సత్రంలో స్థలం లేదు. మరి మరియమ్మకి అవమానాలు వచ్చినాయి. యోసేపు మరియమ్మను ప్రేమించాడు గనక ఆమెని ఒక మాట ఉంది, అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడాలి అని అనుకున్నాడు. నేనైతే చాలా రాసుకుని వచ్చాను, పాస్టర్ గారు ఏమో ముగించమంటున్నారు. అయితే ఈ సమయంలో దేవుని మహిమ కొరకు మనం ఎదురు చూద్దాము, దేవుని సన్నిధిలో మనం నడుద్దాము. మరి ఈ ముగ్గురు స్త్రీలని, వీరినే కాకుండా రాహాబు అలాగే రూతుని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. రాహాబు ఆమె జీవితం ఎలాంటిదో మీ అందరికీ బాగా తెలుసు. రూతు ఆమె జీవితం ఎలాంటిదో మీ అందరికీ తెలుసు. మరి అలాంటి వారిని దేవుడు ఎన్నుకున్నాడు, ఎంచుకున్నాడు. కాబట్టి ఆ ఎంచుకున్న విధానము వారినే కాదు, మనందరినీ కూడా దేవుడు ఎన్నుకున్నాడు. మనకు కూడా దేవుడు కొన్ని తలాంతుల్ని ఇచ్చాడు. ఇప్పుడు దాకా విన్నాం పాటలు పాడే తలాంతు. నిజంగా ఇందాక చెప్పాను కదా, సీడీలో పాటలు వినటం కంటే మీ పాటలు ఇంకా వినాలని అనిపిస్తుంది, అంత చక్కగా పాడారు. మరి ఆర్కెస్ట్రా టీం సార్ కూడా చాలా వందనాలు తెలియజేస్తున్నాను. చక్కగా మరి ఆ పాటకి రూపకల్పన చేశారు, చక్కని పాటకి వాయించడానికి చాలా కృషి చేశారు. మరి ఇవన్నీ కూడా పరలోకపు సైన్యము, దూతల సైన్య సమూహము. ఈ దూతల సైన్య సమూహము మన మధ్యలో ఉన్నట్లుగా మనము ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉండాలి. గొర్రెల కాపర్లు వాళ్ళు ఏం చేశారు? ఉత్సాహముతో గంతులు వేస్తూ దేవుని దగ్గరికి వెళ్ళారు, శిశువు దగ్గరికి వెళ్ళారు. అలాగే వెలుగుగా ఉన్న ఆ నక్షత్రాన్ని చూచి జ్ఞానులు మరి ఎక్కడికి వెళ్ళారు? యేసుప్రభు వారి దగ్గరికి వెళ్ళినట్లుగా మనము చూద్దాం. కాబట్టి క్రిస్మస్ ఒక్కరోజే కాదు, దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ నిత్యము వెలుగు ఉంటుంది, నిత్యము ఆయన సన్నిధి వెలుగుమయమై ఉంటుంది. ఆ వెలుగులో ప్రవేశించాలి అని అంటే మనకు ఒక అర్హత దేవుడిచ్చాడు. ఆ అర్హతని సంపాదించుకొని చర్చిలోకి అడుగు పెడుతున్నామంటే దేవుని వెలుగులోనికి మనం అడుగు పెడుతున్నాం. మన ప్రవర్తనను, మన జీవితాన్ని మనం సరిచేసుకోవటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకుందాం. మరి ఇలాంటి జీవితాన్ని దేవుడు అనుగ్రహించాలని కొద్ది మాటలను మరి ముగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం.